Hello my dears, this is Gowthami Naresh. Welcome to my channel. Karthika మాసం అంటని ఆడోళ్ళు పొద్దున్నే లేచి పూజలు చేస్తారా బాబు అనుకుంటారు. కానీ అంత పొద్దున్నే లేచి ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే ముందు రోజు నైటే ప్రిపేర్డ్గా ఉంటేనే పొద్దున లేచి మనం ప్రశాంతంగా పూజ చేసుకోగలం. లేకుంటే అంత హడావిడి అయిపోతుంది. ఈరోజు వ్లాగ్లో నాగుల చవితి ముందు రోజు నైట్ ప్రిపరేషన్స్ అండ్ నాగుల చవితి రోజు మార్నింగ్ పూజ అవి రెండు చూపిస్తున్నాను. మా ఇంట్లో అయితే యాక్చువల్గా నాగుల చవితి అంటే వినాయక చవితికే సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ వినాయక చవితి రోజు కుదరని వాళ్ళు మాత్రమే నాగుల చవితి రోజు మళ్ళీ నాగులకి పూజ చేస్తాము. నాగుల చవితి అంటే 3 ప్రసాదాలు కంపల్సరీగా చేయాలి. ఒకటి చలిమిడి, ఇంకొకటి చిమ్మిలి, అదే నువ్వులుండ చేస్తాము అది. దాని తర్వాత సజ్జలు నానబెట్టి దాంట్లో బెల్లం వేసి చేస్తాము. ఆ 3 కంపల్సరీగా పెట్టి దాంతోపాటు పుట్టలో పాలు పోసి. కానీ నాగదేవతల దగ్గరికి వెళ్ళాకే తెలిసింది, కొంతమంది అయితే 6 ఎగ్స్ 12 ఎగ్స్ అలా కూడా పెడుతున్నారు దేవుడి దగ్గర. కానీ మేమైతే ఫస్ట్ నుంచి ఒక ఎగ్గే పెడతాము, కొన్ని పాలు పోసి ఎగ్ పెడతాం అంతే. ఇంకా ప్రసాదాల కోసము చలిమిడి కోసం మెయిన్గా బియ్యం నానబెట్టాను. ఇంకా సజ్జలు నానబెట్టిన సజ్జలు పెడతాం కాబట్టి అవి పెట్టాను, నానబెట్టేశాను. ఇంకా నువ్వులైతే వాటి ఎలాంటి సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినా కూడా సన్న చిన్న రాళ్ళు ఉంటాయి కాబట్టి వాటిని బాగా క్లీన్ చేసుకొని ముందు రోజు మనం ఫ్యాన్ కింద బాగా ఆరబెడితే మార్నింగ్ మనం ఇంకా పౌడర్ చేసి నువ్వులు ఉండలు చేసుకోవచ్చు. ఇంకా ప్రసాదాలకు అన్నీ నానబెట్టేసిన తర్వాత కిచెన్ క్లీనింగ్ చేసేసి సామాన్లు కొన్ని ఉంటే అవి కడిగేసాను. ఇంకా బయట ముగ్గు కూడా నేను నైటే వేసేస్తాను, కానీ ఈ వర్షాల కారణంగా ఈ మధ్య పొద్దున వేసుకోవాల్సి వస్తుంది. దీంతో మన నైట్ రొటీన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా హ్యాపీగా పడుకొని ఇంకా పొద్దున ఎర్లీ మార్నింగ్ 4కి అలా లేచి స్నానం చేసుకొని పూజ అంతా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసుకొని ఫస్ట్ దేవుని రూమ్లోకి వెళ్తాను. వెళ్ళగానే పూలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, క్లైమేట్ చల్లగా ఉంది కదా, అసలు అవి తీయాలని అనిపించట్లేదు. కానీ ముందు రోజు పెట్టినవి మరుసటి రోజుకు ఉండకూడదు అంటారు కాబట్టి ఇంకా ఆ ఫ్లవర్స్ అన్నీ తీసేసి దేవుని రూమ్ మొత్తం క్లీన్ చేసేసాను. నేను మట్టి దీపాలు కూడా రీయూజ్ ఎక్కువ చేస్తాను, అంటే అవి ఇంకా వాడడానికి పనికిరావు అనేంతవరకు వాటిని రీయూజ్ చేస్తాను. కాబట్టి ఈ ముందు రోజు పెట్టిన దీపాలు ఆ మరుసటి రోజు మార్నింగ్ నిద్ర లేవగానే వాటిని క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో మళ్ళీ ఇంకొక రోజుకి పనికి వస్తాయి కదా, అలా చేస్తాను. అలా ముందు రోజు పెట్టిన దీపాలని మరుసటి రోజు స్నానం చేయగానే నేను మళ్ళీ కడిగేస్తాను. సో మళ్ళీ మనకి నెక్స్ట్ డేకి యూజ్ అవుతాయి అవి. ఇంకా నైట్ చలిమిడి కోసం బియ్యం నానబెట్టాను కదా, అవి ఆరబెడుతున్నాను. అంటే మనకి ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి అవి ఆరిపోతాయి, మళ్ళీ మనం చలిమిడి చేసుకోవచ్చు అని. దాని తర్వాత పూజ కంప్లీట్ చేసుకునేసాను. అంటే నేను ప్రసాదాలు చేయకముందే పూజ చేసేస్తాను, ఏదో ఒక పండు పెట్టి. తర్వాత ప్రసాదాలు చేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ పూజ చేసేసి తర్వాత ప్రసాదాలు చేసి మళ్ళీ నైవేద్యం ఇంకొకసారి మళ్ళీ దేవుడికి పెట్టి హారతిస్తాను. ఈ గ్యాప్లో మా వాడికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. వాడికి స్కూల్ 6:30కి, సో 6కి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాడు. ఆ లోపల నేను బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో అది కూడా చేసేస్తాను. పూజ చేసిన తర్వాత ఆయనకి బాక్స్ చేసి పెట్టేసి తర్వాత నేను పూజకి కావాల్సిన ప్రిపరేషన్స్, అంటే నాగుల చవితి కదా, అక్కడ గుడికి ఏమేమి తీసుకెళ్ళాలి అవన్నీ తర్వాత సర్దుకున్నాను అనమాట.
మార్నింగ్ ఇంటి దగ్గర 6కే స్టార్ట్ అవుతాడు కాబట్టి మళ్ళీ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ 8:30 9 ఆ టైంలో ఉంటుంది. అప్పటి వరకు ఎంటీ స్టొమక్తో ఉండకూడదని నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు పాలు తాపిస్తాను. ఒక 2-3 బాదం పప్పులు తింటాడు. దీనికన్నా ముందు నిద్ర లేవగానే ఫస్ట్ బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగమంటాను. హాట్ వాటర్ తాగి కొంచెం వాకింగ్ చేస్తే వాళ్ళకి మోషన్ ఫ్రీగా వెళ్తుంది. మళ్ళీ కరెక్ట్గా స్కూల్ టైం అయినప్పుడు మోషన్ వస్తుంది అని బాత్రూంలోకి పరిగెత్తే పని ఉండదు. అందుకనే ఫస్ట్ పిల్లలకి లేవగానే హాట్ వాటర్ తాపిస్తాను. బెల్లంతో ఏమైనా ప్రసాదాలు చేయాలంటే ఫస్ట్ నేను బెల్లం బాగా తురిమి పెట్టుకుంటాను. అప్పుడు అది కరగడానికి ఎక్కువ టైం పట్టదు, వితిన్ సెకండ్స్లోనే కరిగిపోతుంది కదా, తొందరగా అయిపోతుందని ఫస్ట్ తురిమేసి పెట్టుకొని తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఇంకా చిమ్మిల కోసం నైట్ నువ్వులు కడిగి ఆరబెట్టాను. ఇంక మార్నింగ్ ఒక 2 మినిట్స్ అలా వేడి చేసి తర్వాత నేను మిక్సీకి వేసి పౌడర్ చేసేస్తాను. పౌడర్ చేసిన తర్వాత దాంట్లో నెయ్యి కొంచెం వేడి చేసి వేసి, బెల్లం కూడా పౌడర్ చేసేటప్పుడే బెల్లము ఇలాచి అవి రెండు వేసి పౌడర్ చేస్తాను. మళ్ళీ నెయ్యి వేసి ఇంకా కలుపుకొని ఉండలు చేసి పెట్టేస్తాను. చిన్నప్పుడు అయితే నేను ఈ చిమ్మిలు ఉండలు అస్సలు తినేదాన్ని కాదు. ఈ మధ్య పూజలు ఇవన్నీ ఎక్కువయ్యి సాటర్డే పూజ అయితే కంపల్సరీగా చిమ్మిలు ఉండలు పెడతాను దేవుడికి. కాబట్టి ఇలా ఎక్కువ చేయడం వల్ల ఇంకా అవి వేస్ట్ అవుతాయని తినడం స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక 1 వీక్ అలా గ్యాప్ వచ్చినా కూడా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది, తినడానికైనా అవి చేసుకోవాలనిపిస్తుంది, ప్రసాదం కోసమే కాదు. ఇంకా చలిమిడి చేయడం స్టార్ట్ చేశాను. చలిమిడి చేసే ముందు మనము బెల్లము ఒక రవ్వ షుగర్ వేసి ఫస్ట్ కరిగిన తర్వాత వెంటనే వడగట్టేసి మళ్ళీ పాకం పట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా కొంచెం పిప్పి అలాంటివి, అంటే చెరుకు పిప్పి అలాంటివి ఏమైనా ఉంటాయి దాంట్లో, కాబట్టి కంపల్సరీగా వడగట్టుకొని తర్వాత చేసుకోండి. చిన్నప్పుడంతా మనకి ఏమి ఇష్టమో అవి మన అమ్మ వాళ్ళే చేసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలాంటి ఏజ్లో ఉన్నామంటే వాళ్ళకి ఏమి ఇష్టమో మనల్ని అడుగుతారు. మెయిన్గా మా అమ్మ అయితే ఇప్పుడు కొన్ని నేను చేసే ఆమెకి బాగా ఇష్టమైనవి అయితే మళ్ళీ అడుగుతుంది చేయమని. దాంట్లో చలిమిడి కూడా ఒకటి. అది కూడా చేసే ముందే చెప్తుంది, నువ్వు ఎలా చేస్తావో అలానే చేయి, మళ్ళీ యూట్యూబ్లో అలా ఇలా చేసి కొత్త ప్రయోగాలు చేయొద్దు, నువ్వు నార్మల్గా ఎలా చేస్తావో అలానే చేయి బాగుంటుంది అని చెప్తుంది. ఈ 30 to 40 age అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన పిల్లల్ని చూసుకోవాలి, మన పేరెంట్స్ని చూసుకోవాలి, ప్లస్ మనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అంత చాలా ప్రీషియస్ ఏజ్ ఏమో అనిపిస్తుంది ఒక పర్సన్ లైఫ్లో 30 to 40 అనేది. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. చాలామంది నేను అబ్జర్వ్ చేశాను, పిల్లలకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ ఇంట్లో పేరెంట్స్కి ఉండదు. ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళే కదా, వాళ్ళు ఏదో ఒకటిలే తింటారులే చేస్తారులే అనుకుంటారు. కానీ పిల్లలు, మనకు పిల్లలు ఉన్నప్పుడే మన పేరెంట్స్ కూడా ఏజ్ అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళ పిల్లలతో పాటు ఈక్వల్గా చూస్తేనే వాళ్ళు ఇంకొన్ని రోజులు మన దగ్గర పెట్టుకోగలము, వాళ్ళ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఫైనల్లీ మన ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఫస్ట్ ఇంట్లో దేవుడికి పెట్టేసి మళ్ళీ నేను గుడికి ఏవేవి తీసుకెళ్ళాలో అవన్నీ మళ్ళీ వేరే బాక్స్లో సర్దుకుంటాను.
నేను డైలీ గుడికి తీసుకెళ్లే వస్తువులన్నీ ముందు రోజు బ్యాగ్లో పెట్టేస్తాను. కాకపోతే ఈరోజు వీడియోలో ఒకసారి చూపిద్దామని చెప్పి అన్నీ బయటే పెట్టాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసి బ్యాగ్లో సర్దుకుంటాను. డైలీ ఇవే తీసుకెళ్తాను, ఎక్సెప్ట్ ప్రసాదాలు తప్ప. ప్రసాదాల బదులు ఒకరోజు ఏదైనా పండు తీసుకెళ్తాను, లేకపోతే ఏమైనా పప్పులు అలాంటివి కూడా పెడతాను. పొద్దునంతా ఫుల్ వర్షం, గుడికి వెళ్ళలేనేమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా ఆ టైంకి మళ్ళీ వర్షం ఆగింది. సో హ్యాపీగా గుడికి వెళ్ళాను. గుడి అంటే నాగదేవతల దగ్గరికి, మా ఇంటి దగ్గరలోనే ఉన్నారు, అక్కడికే వెళ్ళి పూజ చేసుకొని వచ్చాను. దీపం పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అంతగా పెట్టేస్తున్నారు అందరూ మేము వెళ్ళేసరికి. సో ఇంకెక్కడో కొంతసేపు వెయిట్ చేసి ఒక చోట దీపం పెట్టేసి దేవుడికి మొక్కుకొని వచ్చేసాము. ఇదే నా నాగుల చవితి పూజ vlog. Hope you like it. Thanks for watching. Bye bye.